కడకుదురు. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా, చీరాల పక్కన వేటపాలెం. ఏకి సర్దుకోవాలి, కొంచెం కోట్లకు వచ్చేసారు మొత్తం. రాజుపాలెం భాస్కర్ గారు. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొత్తం ఎనిమిది బహుమతులు. ఆ తెల్ల సొక్కా ఆయన ఎవరయ్యా? మీరెందుకు పట్టుకుంటారు గిత్తల్ని? గట్టి పట్టుకోండి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పాటలో పెట్టండి. మన ఛానల్ ఏమైందన్నా? మన ఒంగోలు గిత్తలు.
బల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూరగాయల రమేష్ గారు, రాంబాబు గారు, కూరగాయల రామారావు గారు
యూట్యూబ్
బ్రహ్మాండంగా నిన్న ఈరోజు కూరగాయల మొత్తాన్ని కూడా అందజేశారు.
యూట్యూబ్ యూట్యూబ్
కూరగాయల రామారావు గారు వారికి అభినందనలు, ధన్యవాదములు. మంచి మనసుతో కమిటీ వారికి పదివేల రూపాయల వరకు కూడా కూరగాయలు అందజేశారు. కూరగాయల మార్కెట్ రామారావు గారు వారికి అభినందనలు, ధన్యవాదములు. ఇట్లా కోయా లైట్లు పోతున్నాయి. కూరగాయల రామారావు గారికి అభినందనలు, ధన్యవాదములు. వచ్చే సంవత్సరం నాలుగు రోజులు ఉంటాయి పోటీలు, నాలుగు రోజుల పాటు అందజేయాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నా మీరు
బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
పైకి
నాగులపాడు సత్తి ఎక్కడున్నా త్వరగా పెద్దిరెడ్డి గారికి ఇద్దరి దగ్గర పిలుస్తున్నారయ్యా. నాగులపాడు సత్తి గారు వెళ్ళాలంట మీరు. పదకొండో జత రావాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వర రెడ్డి గారు కడవ కుదురు బయలుదేరావాలి. పదకొండో జత, మొత్తం పన్నెండు జతలు. ఐదు నిమిషములు ఉన్నది. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేసుకున్నారు. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమయ్యా జాగ్రత్తగా పట్టుకోండి, కర్రలు పడిపోతున్నాయి, లైట్లు పగిలిపోతున్నాయి. ఒక్కొక్క లైట్ ఐదు ఆరు వేలు ఉంటుంది. ప్రైజ్ వస్తే కట్ చేస్తారు.
పట్ట బ్రాకెట్లో జిలేబీ మరక.
ఆహా ఎడవాలి మీరు, రానియండి, కనిపించట్లేదు, ఎడవాలి. ఆహా, నాలుగు నిమిషములున్నది సమయం, నాలుగు నిమిషములున్నది. భోజనాలు అక్కడ కృష్ణుడి గుడి పక్కన. ఆహా, శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్స్ జాజుల మురళీకృష్ణ గారు రోడ్ కేసులో మన కోర్టు పక్కన ఉన్నటువంటి వెంచర్స్ ప్లాట్లు మీ అందరికీ అతి తక్కువ రేట్లకి అందజేస్తామని తెలియజేశారు. కావలసిన వారు జాజుల మురళీకృష్ణ గారు మేనేజ్మెంట్ డైరెక్టర్ గారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. కూరగాయల రామారావు గారు. ఆహా, మనిషి ఎంతుంటే ఇచ్చే గుణం ఉండాలా, మంచి మనసు ఉండాలా. ఆహా, కేకా. కొక్కు మహేశ్వర రెడ్డి గారు కడకుదురు బయలుదేరి రావాలి. పెద్దిరెడ్డి గారి చేత లైట్లు జాగ్రత్తయ్యా. ఆహా, దూరంగా సర్దుకోండి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములున్నది సమయం, రెండు నిమిషములున్నది. వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్, వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వర రెడ్డి గారు కడకుదురు. ఎడవలేదు మీరు ఇంకా, ఏంటో ఆలస్యం, రానియండి. వచ్చారా? రావాలి, స్పీడ్గా నడవాలి. వస్తున్నారా? గౌరవనీయులు గౌరవ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క ఆశీస్సులతో వారి యొక్క ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క పోటీలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఎంతో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం రెండు రోజుల పాటు నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజుతో ఈ కార్యక్రమాలు మొత్తం కూడా విజయవంతంగా పూర్తి చేసుకుని తిరిగి వచ్చే సంవత్సరం నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాను కమిటీ వారు తెలియజేశారు. ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒక్క నిమిషం ఉన్నది.
రావాలి, జత రావాలండి, నడవాలి స్పీడ్గా. ఆహా, కేకా ఏట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
అన్నా అన్నా మీరు రావాల పక్కే
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. కర్ర తీసుకోండి సాయన్న, కర్ర తీసుకో.
అన్నా, మీరు వెనక్కి రండి అన్నా.
సమయం పూర్తయినది. ఇరవై మూడు రెండు యాభై డెబ్బై మూడు రెండు. ఇట్లాకో ఇట్లాకో. బల్లేపల్లి బల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై మూడు అడుగుల రెండు అంగుళములు, రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు అడుగుల రెండు అంగుళములు, రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు అడుగుల రెండు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.